అమ్మా ఏంటమ్మా నువ్వు కూడా నువ్వు కూడా నాకు నిజం ఎందుకు చెప్పట్లేదమ్మా? చెప్పమ్మా, బంటి ఎవరో చెప్పమ్మా, ప్లీజ్ అమ్మా చెప్పమ్మా. నువ్వు ఆ విషయం గురించి మాట్లాడకు రూపా. ఎందుకమ్మా నేనెందుకు మాట్లాడకూడదు? నన్నెందుకు మాట్లాడొద్దని ఎందుకు అంటున్నావమ్మా? నేనేం తప్పు చేశానని అలా అంటున్నావమ్మా? బంటి ఎవరో చెప్పండమ్మా అని అంటూ ఉంటే ఇక ఎలాంటి సమాధానం చెప్పకుండా విరూపాక్షి నిలబడి ఉంటుంది. అప్పుడు వెంటనే వరాలు నువ్వైనా చెప్పు వరాలు, బంటి ఎవరో నువ్వైనా చెప్పు. అప్పుడు వెంటనే సైలెంట్గా వరాలు చూస్తూ ఉంటే చెల్లెల్లాంటి దాన్ని అని అంటూ ఉంటావు కదా అన్నయ్య, నువ్వైనా చెప్పన్నయ్య, నీ దండం పెడతానన్నయ్య, నువ్వైనా చెప్పు. అలా అనకమ్మా, కానీ నేను చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను, అర్థం చేసుకో అమ్మా అని మల్లేష్ అనగానే రాజు వీళ్ళెవరు చెప్పకున్నా నువ్వు నువ్వు చెప్పాలి రాజు, ఎవరు బంటి ఎవరో చెప్పు రాజు, నువ్వు నాకు చెప్పు రాజు అని అంటూ ఉంటే నాన్న అని విధంగా అనగానే వెంటనే రాజు అలానే చూస్తూ ఉంటారు. ఏంటి రాజు, నేను అడిగిన ప్రశ్నకి నువ్వు సమాధానం ఎందుకు చెప్పట్లేదు రాజు, చెప్పు రాజు అని రూప అంటూ ఉంటే తనొక అనాథ అని అని వీళ్ళే చెప్పారు అని విధంగా పింకీ అనగానే అంటే నాన్న నేనొక అనాథనా అని విధంగా ఆ వెంటనే లేదు బంటి నువ్వు అనాథవి కాదు, నేను మీ నాన్నని బంటి, నేను మీ నాన్ననే అని విధంగా అంటూ దగ్గరికి తీసుకోగానే నువ్వు నాన్నవైనప్పుడు మరి బంటి ఎవరు రాజు, ఎందుకు చెప్పట్లేదు రాజు, చెప్పు రాజు అని అంటూ ఉంటే విజయాంబిక దీపక్లు చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటారు. ఎందుకు రాజు, నేను అడిగిన ప్రశ్నకి సమాధానం ఎందుకు చెప్పట్లేదు, బంటి ఎవరు ఎందుకు చెప్పట్లేదు రాజు, నువ్వు నాన్నవైనప్పుడు మరి బంటి ఎవరు, పెళ్లి కూడా చేసుకోలేదని అంటున్నావు, పెళ్లి చేసుకోకుండా ఈ బంటి ఎక్కడి నుండి వచ్చాడు రాజు, అంటే అక్రమ సంబంధం ఏమైనా పెట్టుకున్నావా అని అనగానే కోపంగా చెంపచెడలమని పీకుతున్నాడు. ఏంటి నన్ను అర్థం చేసుకుంది మీరు ఇంతేనా, నేనేంటో మీకు తెలిసి కూడా మీరు అలా ఎలా మాట్లాడతారు అమ్మాయి గారు అని విధంగా అనగానే మరి సంబంధం లేకుండా మరి బంటి ఎలా వచ్చాడు, నాన్న అని తను నిన్ను పిలుస్తున్నాడు, ఎందుకు రాజు చెప్పు రాజు అని అంటూ ఉంటే రూప అన్న మాటలు గుర్తు చేసుకొని ఏమని చెప్పాలి అమ్మాయి గారు, ఏమని చెప్పాలి, నేను ప్రెగ్నెంట్ అని తెలిసినా కూడా నువ్వు రాలేదు రాజు, నా కొడుకే బ్రతికుంటే ఇప్పుడు మనకి ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు, అయినా ఎందుకు రాజు నేను ప్రెగ్నెంట్ అని తెలిసినా నువ్వెందుకు రాలేదు రాజు అని అంటూ ఉంటే లేదక్క నేను ఫోన్ చేసి చెప్పాను, ఆ రోజు వచ్చారక్క అని అనగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటారు. కానీ మీరు వచ్చింది డబ్బుల కోసం కదా, డెలివరీ తర్వాత వచ్చింది, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ప్రెగ్నెంట్ అని తేలేగానే మేమందరం వచ్చాము, మేము అవన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండాలని మేము వచ్చాము, కానీ డబ్బుల కోసం వచ్చామని ఎవరు చెప్పారు? మీరు ఎక్కడో తప్పుగా అపార్థం చేసుకొని ఉంటారు అని విరూపాక్షి అంటూ ఉంటే, లేదు మీరు డబ్బుల కోసమే వచ్చారని, మందారం చావుకు కారణంగా కోటి రూపాయలు ఆస్తిలో సగం రాయించాలని వచ్చారని విజయాంబిక అత్తే దీపక్ బావ ఇద్దరు చెప్పారు పెద్దనాన్నకి అక్కకి అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంటే ఆ రోజు మేము వచ్చామమ్మా, కానీ మమ్మల్ని గెంటేశారు సెక్యూరిటీ పెట్టి పెద్దయ్య గారు, నువ్వు కిందికి కూడా రాలేదు. లేదు రాజు, నువ్వు డబ్బుల కోసం వచ్చావని చెప్తేనే నేను కిందికి రాలేదు రాజు, నన్ను అందుకే కిందికి కూడా నాన్న రావద్దని చెప్పారు రాజు అని అంటూ ఉంటే విజయాంబిక దీపక్లు ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. రాజు నన్ను నువ్వు అర్థం చేసుకుంది ఇంతేనా రాజు? నేనేంటో నీకు తెలుసు కదా రాజు. ఇవన్నీ కాదు రాజు, నువ్వు చెప్పు రాజు, ఈ బంటి ఎవరో నువ్వు చెప్పు. ఏం చెప్పాలి అమ్మాయి గారు? ఏమని చెప్పాలి? ఏమని చెప్తావు రాజు? నేను ప్రెగ్నెంట్ అయినప్పుడు రాలేదని అనుకున్నాను, కనీసం నాకు బిడ్డ పుట్టినప్పుడైనా వచ్చావా రాజు? లేదు కదా, మరి ఎందుకు రాజు ఇంత కఠినంగా ఎందుకు మారిపోయావు అని అడుగుతూ ఉంటే, ఏంటమ్మాయి గారు నేను రాలేదా? లేదు రాజు వచ్చాడక్క అని విధంగా అనగానే రూప అలానే చూస్తూ ఉంటుంది. అవునమ్మా అక్కడికి వచ్చాడు అని విరూపాక్షి కూడా చెప్పగానే, మరి వచ్చి ఎందుకు నా దగ్గరికి రాలేదు రాజు, చెప్పు రాజు అని అంటూ ఉంటే, వచ్చాను అమ్మాయి గారు, నేను అక్కడికి వచ్చాను, మరి వస్తే నా దగ్గరికి ఎందుకు రాలేదు? మన బిడ్డ చనిపోయింది నీకు తెలుసా రాజు అని అంటూ ఉంటే, ఏంటమ్మాయి గారు ఏం మాట్లాడుతున్నారు, బిడ్డ చనిపోవడం ఏంటి, బిడ్డ బ్రతికే ఉంది అని విధంగా చెప్పగానే, ఏంటి రాజు ఏమంటున్నావు, బిడ్డ బ్రతికే ఉందా? మరి బిడ్డ బ్రతికుంది అని ఎలా చెప్తున్నావు రాజు? నాన్న చనిపోయాడని చెప్పాడు రాజు, నేను ఆ బిడ్డను చూడలేకపోయాను. ఏంటమ్మాయి గారు ఏం మాట్లాడుతున్నారు, బిడ్డ చనిపోవడం ఏంటి? మీరే కదా ఎక్కడికైనా దూరంగా తీసుకుపోయి పాతి పెట్టమని చెప్పారు. లేదు రాజు, నువ్వెక్కడో నన్ను అపార్థం చేసుకున్నావు. అయినా కన్న తల్లి అలా ఎందుకు మాట్లాడుతుంది రాజు? బిడ్డ చనిపోయిందని చెప్తేనే నేను అలా అన్నాను. అయ్యో నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా రాజు? నిజం రాజు, నన్ను నమ్ము రాజు, బిడ్డను చూడలేకపోయాను, అందుకే పసిబిడ్డను చూడలేకే పాతి పెట్టమని చెప్పానే తప్ప మరే ఉద్దేశంతో కాదు రాజు. అంటే మీరు బిడ్డని పాతి పెట్టమని మీరు అనడం స్వయంగా విని నేను అలా అనుకున్నాను.
అవునా నాన్న, ఏం జరుగుతుంది నాన్న? నేను నిజంగా మీ నాన్నని, నీ కొడుకును కాదా చెప్పండి నాన్న అని అంటూ ఉంటే, లేదు బంటి నువ్వు నా కొడుకువే అని విధంగా అనగానే, మరి రాజు నీ కొడుకు బంటి అయినప్పుడు మరి నా కొడుకు బ్రతికున్నాడని అంటున్నావు కదా, అసలు నిజమేంటో చెప్పు రాజు, ఈ బంటి ఎవరో చెప్పు అని ఈ విధంగా అంటూ ఒట్టు వేయగానే, ఏంటి రాజు ఏం చూస్తున్నావు చెప్పు, చెప్పండి నాన్న నేనెవరో చెప్పండి అని బంటి కూడా అనగానే, మనకు పుట్టిన కొడుకు అమ్మాయి గారు అని అనగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటుంది రూప. ఇక దీపక్ విజయాంబిక షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి రాజు ఏమంటున్నావు, మనకు పుట్టిన కొడుక? అవునమ్మాయి గారు అసలు ఏమైందంటే అని అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా బంటిని హక్కున చేర్చుకుంటుంది. ఫ్రెండు నువ్వు నన్ను అమ్మలా చూసావు ఫ్రెండు, కానీ అప్పుడే నిన్ను అమ్మ అని పిలవాలని అనుకున్నాను ఫ్రెండు, కానీ ఇప్పుడు నిన్ను అమ్మ అని పిలవాలా ఫ్రెండు, పిలువురా అని విధంగా అంటూ దగ్గరికి తీసుకుంటుంది, ఏడుస్తూ ఉంటుంది. నీకు చక్కెర పొంగలంటే ఇష్టమని అన్నప్పుడే ఆ రోజే నేను అర్థం చేసుకుని ఉంటే బాగుండేది. ఏ రోజైతే నేను ఇండియాకు ల్యాండ్ అయ్యానో అప్పుడే నువ్వు నన్ను కాపాడావు. ఆ రోజే అమ్మ అని పిలవగానే నువ్వు నా కొడుకువని నేను తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించరా. నీకు సాయిబాబా అంటే ఇష్టమని అన్నప్పుడే అప్పుడైనా తెలుసుకొని ఉంటే బాగుండు, ఇప్పుడు లేటుగా తెలుసుకున్నాను. అవునమ్మా అనే విధంగా అంటూ ఉంటే ఇక జరిగిందంతా గుర్తు చేసుకొని రూప చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. తప్పుగా మేమే అపార్థం చేసుకొని మిమ్మల్ని దూరం చేసుకున్నామమ్మా, మనసులో ఏం పెట్టుకోకమ్మా, క్షమి క్షమించు తల్లి. అయ్యో మావయ్య మీరు అలా మాట్లాడకండి. అవునమ్మా, ఏ కన్న తల్లి అలా మాట్లాడదని అనుకున్నాం, కానీ ఇంత బాధ నీ మనసులో ఉందని మా మేము తెలుసుకోలేకపోయామమ్మా, మమ్మల్ని నువ్వు క్షమించమ్మా. అయ్యో అత్తయ్య మీరు అలా ఎందుకు అంటున్నారు, నన్ను అర్థం చేసుకోవాల్సిన అమ్మ రాజే అర్థం చేసుకోలేదు, అలాంటప్పుడు మీరు ఎలా అర్థం చేసుకుంటారో, నన్ను మీరు క్షమించాలి అమ్మాయి గారు. వద్దు రాజు నువ్వు అలా అనకు అని అంటూ ఇక ముగ్గురు కూడా ఒకటైపోతారు.